జీవితానికి చివరి రోజులు వచ్చాయి. మృత్యువు నీ కోసం ఎదురు చూస్తున్నది. జీవితం మీద ఆశ ఉంటే జానకిని మాకు అప్పగించి ప్రశాంతంగా ఉండు. లేదా రాక్షస వంశనాశనం తప్పదు. విభీషుడు సింహాసనం ఎక్కుతాడు. నీ చుట్టూ ఉండేవారు స్తోత్రపాఠాలు చేస్తుంటే అవన్నీ నిజమని భావించకు. మహామహుల్ని హింసించి పాపఫలం ఊరికే పోదు. నువ్వు యుద్ధానికి రాదలుచుకుంటే ఒక్కమారు నీ ఆప్తులందరినీ కన్నులారా చూచుకుని రా. పరలోక కర్మలు కూడా సమాప్తం చేసుకురావటం మంచిది అన్నాడు. రాముడు ఈ విధంగా చెప్తున్నాడు అంగదుడికి. వార్నింగ్ పంపిస్తున్నాడంట రావణాసురుడికి. ఏమిటయ్యా అంటే, నీ దగ్గర చుట్టుపక్కలుండి నీకు పొగడ్తలతో చెప్పే వాళ్ళని చూస్తుంటే నీకేం అర్థం కావట్లేదయ్యా. నీకు బతుకు మీద ఏమాత్రం ఆశ ఉన్నా సీతను మాకు అప్పగించు, ప్రశాంతంగా ఉండు. లేదా నీ రాక్షస వంశం.